శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. indra bhakthi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈ వారం యొక్క పంచాంగం, వారఫలం, రాశి ఫలాల గురించి తెలుసుకుందాం. 23వ తేదీ మార్చ్ 2025 నుండి 29 మార్చ్ 2025 వరకు ఉన్నటువంటి వారఫలాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. 23వ తేదీ ఫాల్గుణ బహుళ నవమి ఆదివారము. 23వ తేదీ రాత్రి నవమి 12:44 వరకు ఉంది. ఆ పిదప దశమి వస్తుంది. పూర్వాషాఢ నక్షత్రము రాత్రి 11:56 వరకు ఉంది. 24వ తేదీ సోమవారం దశమి రాత్రి 12:29 వరకు ఉంది. ఉత్తరాషాఢ నక్షత్రం రాత్రి 12:20 వరకు ఉంది. 25వ తేదీ మంగళవారం, ఈరోజు ఏకాదశి, సర్వేషాం ఏకాదశి. ఏకాదశి తిథి కూడా రాత్రి 11:45 వరకు ఉంది. ఆ రోజు శ్రవణ నక్షత్రం ఉంది, రాత్రి 12:21 వరకు ఉంది. సర్వేషాం ఏకాదశి, అన్ని మతాల వారికి కూడా ఇదే రోజు ఏకాదశి. 26వ తేదీ ఫాల్గుణ బహుళ ద్వాదశి రాత్రి 10:32 వరకు ఉంది. ధనిష్ట నక్షత్రం రాత్రి 11:44 వరకు ఉంది. ఈరోజు అంత బాగానే ఉంది. 27వ తేదీ మార్చ్ గురువారం త్రయోదశి. ఈరోజు రాత్రి త్రయోదశి 8:55 వరకు ఉంది. శతభిష నక్షత్రం రాత్రి 10:49 వరకు ఉంది. 28వ తేదీ ఫాల్గుణ బహుళ చతుర్దశి రాత్రి 7:03 వరకు ఉంది. పూర్వభాద్ర నక్షత్రం రాత్రి 9:38 వరకు ఉంది. ఈ రోజుతో శుక్రమౌఢ్యమి పరిసమాప్తం. మొన్న 18వ తేదీ ప్రారంభమైనటువంటి శుక్రమౌఢ్యమి ఈ రోజుతో పరిసమాప్తం అవుతుంది. 29వ తేదీ శనివారం. అయితే నిన్న 28వ తేదీ శుక్రమౌఢ్యమి పరిసమాప్తి, అలాగే మాస శివరాత్రి కూడా 28వ తేదీ ఉంది. ఇక 29వ తేదీ శనివారం అమావాస్య తిథి సాయంత్రం 4:54 వరకు ఉంది. ఉత్తరభాద్ర నక్షత్రం రాత్రి 8:11 వరకు ఉంది. ఇక్కడతో మనకు ఈ క్రోధినామ సంవత్సరం పరిపూర్తి అయిపోయింది ఫాల్గుణ బహుళ అమావాస్యతో. ఇక 30వ తేదీ నుండి మనకు విశ్వావసునామ సంవత్సరం మార్చి 30వ తేదీ నుండి, ఆ రోజు నుండి మళ్ళీ మనకు ఉగాది మొదలైనటువంటి ఉత్సవాలన్నింటి గురించి కూడా తర్వాత ప్రోగ్రాంలో చెప్పుకుందాం. ఈ వారంలో సరాసరిగా మాస శివరాత్రి ఒకటి, శుక్రమౌఢ్యమి పరిసమాప్తి ఒకటి, ఈ రెండు మాత్రమే విశేష ఫలప్రదమైనటువంటి విషయాలు ఉన్నాయి. ఈ వారానికి సంబంధించినటువంటి రాశి ఫలాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వారంలో 29వ తేదీ నుండి శనిగ్రహ సంచారం మార్పు వస్తుంది. కుంభరాశి నుండి మీనరాశిలోకి వస్తూ ఉన్నాడు కనుక దాదాపు 2.5 సంవత్సరాల తర్వాత శనిగ్రహ సంచారంలో మార్పు అనేది సంభవించింది. కనుక ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఈ వారంలో అంటే 29వ తేదీ నుండి శనిగ్రహ సంచారంలో మార్పు వచ్చి వారికి 12వ స్థానంలోకి శని వస్తున్నాడు. కనుక 12వ స్థానం, 1వ స్థానం, 2వ స్థానం ఈ మూడు స్థానాలను ఏల్నాటి శని అంటుంటాము. ఏల్నాటి శని ప్రభావం అనేది ప్రారంభమవుతుంది. ఈ ఏల్నాటి శని ప్రభావంలో చాలా జాగ్రత్త వహించాల్సి ఉంటుంది ఆర్థిక వ్యవహారాల విషయంలో. అలాగే నూతన వ్యాపారాలు ప్రారంభించే సమయంలో కూడాను చక్కని అవకాశాలు ఏదైనా వచ్చినా కానీ ఒడిదుడుకులు ఉంటూ ఉంటాయి. వాటిని అధిగమించడానికి ప్రయత్నం చేయండి. వీలైనట్లయితే శనైశ్వర కవచ పారాయణాన్ని ప్రతినిత్యం పఠించండి. వృషభ రాశి. ఈ రాశి వారికి సరాసరిగా గ్రహ సంచారంలో మార్పు అనేది సంభవించింది. చక్కని కాలం అనేది ఉంది. ఈ వారం పాటు ఆనుకూల్యమైనటువంటి పనులు అనేటువంటివి సంభవిస్తూ ఉంటాయి. ప్రతి కార్యంలో కూడా తనదే విజయం అన్నట్టుగా ఈ వారం పాటు సాగుతూ ఉంటుంది. వీరు వెంకటేశ్వర స్వామి వజ్రకవచ పారాయణాన్ని పఠించడం వల్ల మరింత శుభదాయకంగా ఉంటూ ఉంటుంది.
మిథున రాశి. ఈ రాశి వారికి కూడా గ్రహ సంచారంలో చిన్నపాటి మార్పు ఏర్పడింది. దానితో మిశ్రమమైనటువంటి ఫలితం అనేది ఈ వారంలో ఉంది. కొంత ఒడిదొడుకులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మాట పట్టింపులు కుటుంబంలో ఏర్పడతాయి. దానికి వారు చాలా జాగ్రత్త వహించి నడుచుకోవాల్సి ఉంటుంది. మీరు ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన చేయండి. ప్రతి శనివారం 14 మినుములు ఆంజనేయ స్వామి చెంత ఉంచి ప్రదక్షిణాలు చేసుకోవడం వల్ల మరింత శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. వీలైతే హనుమాన్ చాలీసా చదువుకోండి. కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈ వారంలో 29వ తేదీ నుండి వారికి శనిగ్రహ సంచారంలో మార్పు ఏర్పడుతుంది. అష్టమ శని వెళ్ళిపోతున్నాడు. ఇక బృహస్పతి గ్రహం అలాగే శనిగ్రహం రెండు కూడాను చాలా అత్యంత కీలకంగా ఉచ్చమైనటువంటి స్థానంలో ఉండడం వల్ల వారికి మరింత రాజయోగం లాంటి కాలం ఏర్పడింది. వీరు చాలా అనుకున్నటువంటి పనులన్నీ కూడా సాధిస్తూ ఉంటారు. వీరు సప్తశ్లోకి దుర్గా పారాయణం చేసుకుంటే మరింత గొప్ప పదవులు కూడాను పొందే అవకాశం ఉంటుంది. సింహరాశి. ఈ రాశి వారికి కూడా గ్రహ సంచారంలో మార్పు సంభవిస్తూ ఉంటుంది. వీరికి కూడా శనిగ్రహ సంచారం కాస్త ఇబ్బందికరంగా ఉండడం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. వీరు చేసేటువంటి ప్రతి కార్యంలో కూడా కొన్ని ఒడిదొడుకులు ఎదుర్కోవాల్సి వస్తుంటుంది. దానితో పాటు గురుగ్రహం మంచి ఆనుకూల్యంగా వస్తూ ఉన్నాడు కనుక దానితో విజయాలు కూడాను అదేవిధంగా సంప్రాప్తించుకుంటూ ఉంటారు. వీరు ప్రతినిత్యము కూడా నారాయణ కవచ పారాయణాన్ని పఠించండి లేదా వినండి. దానితో మరింత శ్రేయోదాయకంగా ఉంటుంది. బుధగ్రహ కవచము, గురుగ్రహ కవచాన్ని రెండు కూడా చదవండి. కన్యా రాశి. ఈ రాశి వారికి కూడాను శనిగ్రహ సంచారంలో కాస్త మార్పు ఏర్పడింది. కొన్ని చికాకులు కూడా సంభవిస్తూ ఉంటాయి. వీరు అన్ని విషయాల్లో కూడా ఆచితూచి వ్యవహరించడం, జాగ్రత్తగా నడుచుకోవడం అనేది చాలా అవసరం. వీరు చేపట్టబోయేటువంటి పనులలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. వారు ఖచ్చితంగా కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవడం, మాట పట్టింపులు అనేటువంటివి కుటుంబంలో ఏర్పడతాయి కనుక ఎంత తక్కువగా మాట్లాడితే అంత చాలా శ్రేయోదాయకంగా ఉంటుంది. వీలైనట్లయితే మీరు ప్రతినిత్యము కూడా హనుమత్ దండకం పఠించండి.
తులారాశి. ఈ రాశి వారికి ఈ వారంలో ఆనుకూల్యమైనటువంటి కాలంగానే చెప్పుకోవచ్చు. కొంత చివరి 3 రోజుల పాటు మిశ్రమంగా ఉంటూ ఉంటుంది. ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, సినిమా మొదలగు వ్యాపారస్తులకు కూడాను కొంత చివరి 3 రోజులు ఇబ్బందికరంగా ఉంటుంది. మిగతా 4 రోజుల పాటు బాగానే ఉంటుంది, శ్రేయోదాయకంగా ఉంటుంది. వీరు ప్రతినిత్యము కూడా దుర్గా కవచ పారాయణాన్ని వినండి లేదా పఠించండి, దానితో మరింత శ్రేయోదాయకంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారికి ఈ వారంలో కొంత మిశ్రమమైనటువంటి ఫలితాలు పొందుతారు. కొన్ని అనుకున్నటువంటి పనులు కూడా వాయిదాల రూపంలో వాయిదా పడవచ్చు. వీరు చేపట్టబోయేటువంటి ప్రతి కార్యంలో కూడా ఆనుకూల్యమైనటువంటి విషయాలు తక్కువగా ఉండడం, అననుకూలమైనటువంటి విషయాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. వీరు చాలా జాగ్రత్త వహించి నడుచుకోవడం వల్ల శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. వీరు చేపట్టేటువంటి ప్రతి కార్యంలో కూడా ఎంతో కొంత శుభదాయకంగా, శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. వీరు వీలైనట్లయితే ప్రతి నిత్యము కూడాను సంకష్టహరణ గణపతి స్తోత్ర పారాయణాన్ని పఠించమనండి, మరింత శుభదాయకంగా ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి చాలా అధికమైనటువంటి శ్రమ, స్వల్పమైనటువంటి గుర్తింపులాగా ఉంటూ ఉంటుంది. అయినప్పటికీ కూడా తాను చేసినటువంటి శ్రమ అనేది వృధా పోదు. అది ఎప్పటికైనా మనకు మంచి జరుగుతూ ఉంటుంది. పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదనేటువంటి సామెతను మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. అలాగే వీరు చేపట్టేటువంటి ప్రతి కార్యంలో కూడా విజయాన్ని కొంత కఠినతరంగా సంప్రాప్తించుకుంటూ ఉంటారు. ఆరోగ్య విషయంలో మిశ్రమంగా ఉంటూ ఉంటుంది. ఉద్యోగంలో, వ్యాపారంలో కూడా మిశ్రమమైనటువంటి ఫలితాలు పొందుతారు ఈ వారంలో. వీరు వీలైనట్లయితే లలితా సహస్రనామ పారాయణం చేయడం చాలా శ్రేయోదాయకం. మకర రాశి. ఈ రాశి వారికి ఈ 29వ తేదీ నుండి వారికి ఏళ్ళనాటి శని ప్రభావం పూర్తి అయిపోతుంది. ఇక వారు దిగ్విజయంగా వ్యాపారాదులు అన్నీ కూడాను కొత్తవి ప్రారంభించుకోవచ్చు. చాలా శ్రేయోదాయకమైనటువంటి కాలం అనేది ఉంది. వారు చేపట్టేటువంటి ప్రతి కార్యంలో కూడా శుభదాయకం, శుభసూచకం, రాజయోగం లాంటి కాలం అనేటువంటిది వచ్చేసింది. 7.5 సంవత్సరాలు పడేటువంటి ఇబ్బందులన్నీ కూడాను తొలగిపోయి చాలా శుభదాయకంగా ఉంటుంది. వీరు ఈ అమావాస్య రోజు తప్పకుండా, మాస శివరాత్రి రోజు అమావాస్య రోజు శివుడికి తప్పకుండా రుద్రాభిషేకం చేసుకోమనండి. ప్రతినిత్యం కూడా శివాలయానికి వెళ్ళి ప్రదక్షిణం చేసుకోమనండి. చాలా శుభదాయకంగా ఉంటూ ఉంటుంది.
కుంభరాశి. ఈ రాశి వారికి శని 1వ స్థానం జన్మానం నుండి 2వ స్థానానికి చేరుకుంటాడు. చాలా శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. మరింత శుభప్రదమైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు. దాదాపు 75% ఏళ్ళనాటి శని ప్రభావం అనేది పరిపూర్తి అయిపోయినట్టే. ఇక నుండి వారికి కొంత విజయ పరంపరలు కూడా కొనసాగించవచ్చు. ఉద్యోగంలో, వ్యాపారంలో చిన్నపాటి ఒడిదొడుకులు ఏర్పడ్డప్పటికీ కూడా స్థిరంగానే అన్ని పనులు కార్యాలు సిద్ధించుకుంటూ ఉంటారు. కుంభరాశి వారు ప్రతినిత్యం కూడా లక్ష్మీ అష్టోత్తర శతనామావళి పఠించడం చాలా శ్రేయోదాయకం. మీనరాశి. ఈ రాశి వారు ఏళ్ళనాటి శని ప్రభావంతో కొంత ఇబ్బంది పడాల్సి వస్తుంది. అనారోగ్య సమస్యలు కూడా ఏర్పడుతుంటాయి. వీరు ప్రతినిత్యము కూడాను ఖడ్గమాలా స్తోత్ర పారాయణం, సప్తశ్లోకి దుర్గా పారాయణం చేయండి. దానివల్ల సమస్యలు అనేవి కాస్త తగ్గిపోతూ ఉంటాయి. ఆ పిదప మీరు చాలా శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటారు. ఈ విధంగా చేయడం వల్ల మీకు చాలా వరకు సమస్యలు అనేటువంటివి సమస్యపోతూ ఉంటాయి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.